V1 వార్తలకి స్వాగతం. ఘనంగా ముగిసిన పంచముఖ శివలింగ ప్రతిష్టాపన ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి. నస్రుల్లాబాద్ మండలంలోని నెమ్లి గ్రామంలో షిరిడి సాయిబాబా ఆలయంలో సోమవారం రోజు పంచముఖ శివలింగ ప్రతిష్టాపన కార్యక్రమం ముగిసింది. ఆలయ ధర్మకర్త పట్లోల మోహన్ రెడ్డి, వైదిక వేద మార జ్యోతిష చండీ ఉపాసకులు గురురాజ శర్మ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగిన ప్రత్యేక పూజలు మరియు లింగ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముగింపు వేడుకల్లో భాగంగా గణపతి పూజ, యాగశాల స్థితవాహిత దేవత ప్రాతకాల మూల మంత్ర హోమాలు తదితర వేదాశీర్వచనం, తీర్థప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి పాల్గొని నెమలి గ్రామంలో మోహన్ రెడ్డి లాంటి వారు జన్మించి ప్రజలకు ఆధ్యాత్మిక వైపు నడిపించడం గొప్ప విశేషమన్నారు. తన స్వగ్రామాన్ని మర్చిపోకుండా గ్రామంలో ఆలయ నిర్మాణం చేపట్టడం మరియు మన తెలంగాణ ప్రాంతంలో అరుదుగా కనబడే పంచముఖ శివలింగాన్ని ప్రతిష్ఠించడం అభినందనీయమన్నారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సెక్రటరీ వెంకటరామిరెడ్డి, ట్రస్ట్ సభ్యులు నందురెడ్డి, పోతారెడ్డి తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే షిరిడి ఆలయం నిర్మించారో వారి సొంత డబ్బులతో, శివాలయం కూడా పంచముఖ ఆలయం. శివాలయం అంటే ప్రత్యేకంగా పంచముఖ ఆలయం. అది ఆలయం నిర్మించడం ఈరోజు చాలా హర్షించదగ్గ విషయం. భోలా శంకరుడు, శివుడు అంటే భోలా శంకరుడు, మొక్కిన వారికి అన్ని అభయాలు ఇస్తారు. అలాంటి యొక్క శివాలయాన్ని, విగ్రహాన్ని, లింగాన్ని ఇప్పుడే ప్రతిష్ఠింపజేసుకున్నాం. ఈ సందర్భంలో ఇక్కడ వచ్చే భక్తులకు కానీ, దర్శనానికి వచ్చే రాబోయే రోజుల్లో వచ్చేటువంటి భక్తులకు కానీ మంచి సౌకర్యం కలిగింది. మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియపరుచుకుంటూ, భక్తులకు కూడా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, ఉదయాన్నే శివాలయ విగ్రహ ప్రతిష్టాపన, లింగ ప్రతిష్టాపన సందర్భంలో ఇంత పెద్ద ఎత్తున భక్తులు వచ్చారు. వారికి భక్తి పైన, దేవుడి పైన, శివుడి పైన, షిరిడి ఆలయం పైన అత్యంత విశ్వాసం ఉంది. అందుకే ఇంతమంది భక్తులు రావడం జరిగింది. వారందరికీ కూడా ఆ భగవంతుడు చల్లగా చూడాలని, మంచి వర్షాలతో, మంచి పంటలతో మా ప్రాంతం అంతా, రాష్ట్రం అంతా తులతూగాలని, ఎలాంటి కష్ట నష్టాలు లేకుండా మమ్మల్ని అందరినీ కాపాడాలని, మా ప్రాంతానికి, మా కుటుంబాలకు అందరికీ ఆశీర్వదించి సుఖ సంతోషాలు ప్రసాదించాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాం.